కృపాచారి గారు. ఈ కృపాచారి గారు ఐఏఎస్ వాళ్ళు కూడా పేపర్ సెట్టింగ్కి వెళ్ళేవంత గొప్పవాళ్ళు. ప్రొఫెసర్గా చేశారు, నాగార్జున యూనివర్సిటీ, ఆంధ్ర చాలా చాలా వాటిలో చేశారు. అన్నిటికంటే మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కృపాచార్యని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకి సభకి నమస్కారం. చాలా సందర్భాల్లో ఇదే వేదిక మీద ఎన్నోసార్లు మాట్లాడాం, ఎన్నో రకరకాలైనటువంటి వేషాలు వేశాం. ఈరోజు నాకు ఈ వేదిక చూస్తూ ఉంటే పరమానందంగా ఉంది. ఎందుకు అంటే ఒకవైపు జడ్జి గారు జ్యోతిర్మయి గారు మున్సిపల్ స్కూల్ మన స్కూల్లో చదవడం, మా యూనివర్సిటీలో కూడా చదవడం, నాగార్జున యూనివర్సిటీలో నాకు గుర్తున్నంత వరకు వాళ్ళ బ్యాచ్కి కూడాను నేనే చీఫ్ ఎగ్జామినర్గా, అంటే చీఫ్ సూపరింటెండెంట్గా పనిచేశాను. దాదాపు 10-12 ఏళ్ల పాటు వరుసగా పరీక్షలకు చీఫ్ సూపరింటెండెంట్గా పనిచేశాను. అట్లాంటి వ్యక్తి పక్కనే ఉండేటటువంటి శ్రీనివాస్ గారు అయితే మా అబ్బాయికి గురువు గారు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఏఎస్ఎన్ కాలేజీ ప్రిన్సిపల్ గారిని చూస్తూ ఉంటే మా అబ్బాయి చదివింది కూడా ఏఎస్ఎన్ కాలేజీలోనే. ఇంకొక గట్టిగా చెప్పుకోవాల్సి వస్తే, నేను అసలు ఎంఆర్ఓ గారు అంటే ఆయన ఏదో మాట్లాడతారు ఏమో అనుకున్నాను. బయట చాలామంది చెప్తా ఉన్నారు నాకు, ఎంఆర్ఓ గారు చాలా బాగా మాట్లాడుతున్నారు, అది భలే మంచి వ్యక్తి, చాలా బాగా చేస్తారు. మీరు గమనించారు లేదో, ఆయన సంతకం కూడా చూస్తే మురళి ఉంటుంది. గోపాలకృష్ణ అద్భుతమైనటువంటి సంతకం అది. సిగ్నేచర్స్లో చాలా గొప్ప గొప్ప సిగ్నేచర్స్ ఉంటాయి. అటువంటి వ్యక్తి మన జేఎన్టీయూ విసి గారు, మా ఊరు వ్యక్తి మా సత్యనారాయణ గారు, ఇంతమంది ఉన్నారు. నా ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు, రాబోయేటటువంటి తరానికి మీరే వారధులు, రాబోయే ప్రపంచానికి మీరు నాయకులు, రాబోయే ప్రపంచాన్ని ఏలబోయేటటువంటి వ్యక్తులు మీరు. ఈరోజు ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక పునాది మనబడుతూ ఉంది మీకు. ఏమిటంటే కేవలం 550 మార్కులు మాత్రమే సంపాదించుకుని వాటితో పాటు ఒక చక్కని నగదు బహుమతి, షీల్డు, సర్టిఫికెట్స్తో తీసుకుని వెళ్తూ బయట మాకు ఇది వచ్చింది అని గర్వంగా చెప్పుకోగలిగేటటువంటి ఒక స్థితిని, స్థాయిని కల్పించినటువంటి మా సత్యనారాయణ గారిని ప్రత్యేకంగా ఇక్కడ అందరి ముందు అభినందిస్తూ ఉన్నాను.
ఎందుకంటే విద్యా సరస్వతి అనేటటువంటిది మనలో ఏర్పడి సరస్వతీదేవి కటాక్షం వల్ల మనం ఈరోజు అందరం ఈ విధంగా చక్కగా అద్భుతమైనటువంటి స్థాయిలోకి వచ్చాం. అటువంటి సరస్వతీదేవి ఇక్కడ అందరిలో వచ్చింది. సరస్వతీదేవిది మీ అందరిలో కనిపిస్తుందని నాకు అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే రాబోయేటటువంటి తరం మీది. ఇందాక మన పెద్దలందరూ చెప్పారు, ఎప్పుడైనా సరే నేను ఆ మధ్య ఒకసారి ఎప్పుడో జపాన్ వెళ్ళాను. జపాన్ వెళితే ఒక కుటుంబాన్ని చూడాల్సి వచ్చింది. ఆ కుటుంబంలో నేను మాట్లాడుతుంటే వాళ్ళ భాషలోనే వాళ్ళు మాట్లాడుకుంటే ఆ అమ్మాయి వచ్చి రాగానే చాలా చక్కగా అన్ని వస్తువులన్నీ జాగ్రత్తగా, వాళ్ళు చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు. ఇప్పుడు బయట చెప్పులు బయటే వదులుతారు, ఇంట్లో చెప్పులు ఇంట్లోకి వస్తారు. చాలా నీట్గా వచ్చి వాళ్ళమ్మ మీద వెంటనే ధూమ్ధామ్ అంటే వెంటనే వాళ్ళమ్మ వెళ్ళి వాటేసుకుని ఒక ముద్దు పెట్టుకుని టెల్ మీ అంటే వాళ్ళ భాషలో అడిగేటప్పటికి ఆయమ్మ వెంటనే కూలైపోయింది. అంటే ఒక మంచి మాట ఏదైనా మార్చగలదు. ఒక ప్రేమపూర్వకమైనటువంటి వాక్కు మనల్ని అందరినీ కూడాను చక్కగా తీర్చిదిద్దగలదు అనేటటువంటిది నాకు ఆ రోజు వాళ్ళని చూడగానే నాకు అర్థమైంది. ఎంత కోపంలో ఉన్నా సరే, అమ్మ కోపపడచ్చు, నాన్న కోపపడచ్చు, మీరు కూడా వెళ్ళి ఒక్కసారిగా హత్తుకుని ముద్దు పెట్టి ఏంటమ్మా నీకెందుకు, నీకు కూడా కోపం వచ్చిందా అనంటే అమ్మ అసలే పిచ్చిది, ఎప్పుడు అమ్మ పిచ్చిదేనండి, ఊరికనే కరిగిపోతుంది, ఎంత కూలైపోతుందా కదా తల్లి. అటువంటి స్థాయి అంటే సహనం కలిగినటువంటి స్థాయి మనకు రావాలి. ఒకసారి ఏవో ఇంటర్వ్యూస్లో ఏదో ప్రశ్నలు వేస్తూ ఉంటే మొట్టమొదట ఒక ప్రశ్న వేసినప్పుడు ఒకడు వచ్చి అడిగాడంట, ఏదో ప్రశ్న వేస్తే అది వెంటనే వాడు ఏదో బుర్రగెక్కుని అది ఇది అని చెప్పేసి ఏదేదో చెప్పడం మొదలెట్టాడు, అసలు ప్రశ్నను వదిలిపెట్టి. రెండో వాడిని ప్రశ్న వేస్తే వాడుకు తోచింది చెప్పడం మొదలెట్టాడు. మూడో వాడిని తెలుగు వాడిని ప్రశ్న వేస్తే వాడు ఒకసారి బుర్రగెక్కుని, అసలు ఇటువంటి ప్రశ్నలు నేను ఎప్పుడు వినలేదు, ఇదేదో నాకు కొత్త కొత్తగా ఉంది, మీరు నాకు సంబంధించినటువంటి ప్రశ్న వేయకుండా మీరు ఈ ప్రశ్నలు వేస్తున్నారేంటి అని చెప్పేసి ఆ తెలుగువాడు అడిగాడు. ఒక సర్దార్జీని పిలిచి వెంటనే ఒక ప్రశ్న వేస్తే వెంటనే స్పాంటేనియస్గా I don't know answer for this, నాకేం తెలియదు పో అని అన్నాడు. వాడిని సెలెక్ట్ చేశారు.
ఇదేంటి విచిత్రమైనటువంటి పరిస్థితి అంటే, మనకి వెంటనే స్పార్క్ కావాలి. అంతే మాత్రం చేత నాకు తెలియదు అనటం అనేది తప్పే, కానీ మనకి ఆ సమయస్ఫూర్తి కలిగినటువంటి సమాధానం ఎప్పుడైతే మనకు రాగలుగుతుందో అప్పుడే మనం జీవితంలో పైకి వస్తాం. నాకు ఎప్పుడు ఒకటి విషయం జ్ఞాపకం వస్తూ ఉండేది. చిన్నప్పుడు మా అమ్మ నాన్న టీచర్లు, మా తాతగారు టీచరే. ఇంకోటి కూడా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ టీచర్లే, ఎక్కువ భాగం అందరికీ టీచర్లే కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నాకు ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ ఏదో పంతులు గారు అబ్బాయిని కదా, ఎరా బాగున్నావా అంటే బాగున్నాను బాగున్నాను, ఏం చదువుతున్నావు? పలానా చదువుతున్నాను. వెళ్ళేటప్పుడు అరే బాగా చదువుకో, తలకాయ అయిపోయేవాడిని. అలాగే ఇంకొకళ్ళు వచ్చిన తర్వాత కూడాను ఎరా అబ్బాయి ఏం చేస్తున్నావు? పలానా పలానా. ఎండాకాలం మరీ ఇబ్బంది, 4వ తరగతి నుంచి 5వ తరగతికి వెళ్తున్నాము, 5వ తరగతి చదువుతున్నావో చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. సరే పలానా చదువుతున్నాను, సరే బాగా చదవరా. నాకు భలే కోపం వచ్చేది. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ బాగా చదువు బాగా చదువు అనే మాట చెప్పారండి. బాగా తింటున్నావా, బాగా ఆడుకుంటున్నావా, బాగా ఎగురుతున్నావా, బాగా గంతులేస్తున్నావా అనేటువంటి మాట ఒక్కళ్ళు అనేవాళ్ళు కాదు. చిన్నప్పుడు ఎప్పుడూ కూడా చదువు చదువు ఆ మాట ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు నాకు బాగా వంట పట్టింది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, పెద్దవాళ్ళు ఎప్పుడు చదువు చదువు అనేటువంటి మాట చెబుతూ ఉంటే అది మన మనసులో తిరుగుతూ ఉండాలి. ఇంకోటి కూడా ఏంటంటే, ఇటీవలి కాలంలో మనకి మొన్న ఈ మధ్యనే మనకి నీట్ రిజల్ట్స్ వచ్చాయి. నీట్ రిజల్ట్స్లో ఇది మెడిసిన్కి సంబంధించినటువంటిది. నీట్ రిజల్ట్స్లో ఒక అబ్బాయికి కొంచెం తక్కువ మార్కులు వచ్చాయి. వాళ్ళ నాన్న అన్నమాట ఏంటంటే, అరే ఈ మార్కులు తక్కువ వస్తే వచ్చినాయి కానీ ఇంకొక గంట కనుక నువ్వు చదివినట్టయితే నీదే ఫస్ట్ ర్యాంక్ అయి ఉండేదిరా. ఒకే ఒక మాట చాలా సాఫ్ట్గా, ఇంకొక గంట, ఆ ఒక్క గంటే మనకు చదవాలి. ఇందాక శ్రీనివాస్ గారు చాలా చక్కని మాట చెప్పారు. పూర్వం రోజుల్లో మేము లైబ్రరీలో నానా అవస్థలు పడి చదువుకుంటుంటే కొంచెం మంచోళ్ళు, చాలా మంచోళ్ళు ఏం చేశారంటే ఆ కాగితాలు చించుకుని వెళ్ళిపోయేవాళ్ళు లైబ్రరీలో పెద్ద పెద్ద పుస్తకాల్లో. అది చాలా సహజంగా చేసేటువంటి మంచి పని, పెద్ద పెద్దవాళ్ళు చేస్తారు అటువంటి తెలివి గల వాళ్ళు చేసే పని. ఇంకోటికి ఆ తెలివి దక్కకుండా ఉండాలని కాంపిటేటివ్, ఆ రోజు కాంపిటీషన్ అలాంటిది. అందుకోసమనే ఇలాంటి వాళ్ళ కోసమనే వాళ్ళు ఏం చేస్తారంటే రిఫరెన్స్ బుక్స్ అని కొన్ని పుస్తకాలు పెట్టేవాళ్ళు. అదే పుస్తకాన్ని రిఫరెన్స్ సెక్షన్లో ఉన్నా కానీ వీళ్ళు అలాంటి పనులే చేసేవాళ్ళు. కానీ ఈరోజు మన అదృష్టం కొద్దీ ఎవరి చేతిలోకైనా సరే మొబైల్ అనేటటువంటి దాంట్లో ప్రపంచం అంతా దాంట్లో మనం చదవగలుగుతున్నాం. అదే మొబైల్ నిన్ను ప్రపంచంలో దేనికి పనికి రాకుండా చేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. నిర్ణయం భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
రాబోయేటటువంటి తరానికి వారధులు నీకు ఇందాకే అన్నాను, ఎప్పుడూ అదే మాట అంటాను, బంగారు భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే, ప్రతిరోజు సాయంత్రం అయిన తర్వాత అమ్మా నాన్నలతో కలిసి భోంచేయండి, కలిసి మాట్లాడుకోండి. ఎప్పుడైతే ఇంట్లో ఒక ఐక్యత ఏర్పడుతుందో తల్లిదండ్రులతో సహా పిల్లలతో సహా, అప్పుడు వన్నెస్ అనేటువంటిది వస్తుంది. మనమందరం ఒకటి, అమ్మ నాన్న అనేటువంటి ప్రేమలు, ఆప్యాయతలు, అమ్మ కలిపి పెట్టే ముద్దలు, నాన్న పంచే ప్రేమ, తోబుట్టువులు ఒకరి పళ్ళల్లో ఒకళ్ళు తీసుకుని తినేటటువంటి ఆప్యాయత, ఇవే మన జీవితంలో మనల్ని పైకి తీసుకొచ్చేవి. కేవలం చదువు మాత్రమే కాదు, మనకుండే సంస్కారం, ఒక ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణం. ఈ ప్రేమ అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే, మనకి కేవలం ఎక్కడో పుస్తకాల్లో చదివేటటువంటి ప్రేమ కాదు. దారిలో ఏదో ఎవడో పడిపోయాడు అనుకోండి, చూసిన తర్వాత మనం ఒక చెయ్యి అందిస్తే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగాను మన దేశంలో కూడా ఒక మాట అంటున్నారు, గుడ్ సమారిటన్ అనేటటువంటిది. వాడు గనక అందిస్తే వాళ్ళని కూడా సత్కారం చేసేటటువంటి పరిస్థితి. అంతేకాదు, మనకు అవకాశం ఉన్నంత వరకు ఇతరులు కూడా సాయం చేయాలి. ఆ సాయమే మనసులో పెట్టుకుని మనకి సత్యనారాయణ గారు చేస్తున్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, భార్యని చిరంజీవిగా ఉంచుతున్నారు. తన భార్యని అందరి కళ్ళ ముందు నిలబెడుతున్నారు. 10th క్లాస్తో మిమ్మల్ని ఏం చేస్తున్నారంటే అత్యున్నతమైనటువంటి స్థాయికి, ఇంకా గొప్ప స్థాయికి, కేవలం ఈరోజు తీసుకునేటటువంటి ఈ 5,000 రూపాయలు కాదు, రేపు ఇంటర్ అయిపోయి ప్రొఫెషనల్ కోర్సులు చేసి 5 లక్షలు తీసుకునేటటువంటి స్థాయికి వెళ్ళాలి. మీరు ఇంకా అద్భుతమైనటువంటి స్థాయికి చేరాలంటే డిగ్రీ కాలేజీలో చదవాలంటే ఏఎస్ఎన్ కాలేజీలోనే చదవండి. అడ్వర్టైజ్మెంట్ కాదు ఇది. ఎందుకు ఏఎస్ఎన్ కాలేజీలు అంటే, ఏఎస్ఎన్ కాలేజీలో చేరిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తున్నాయండి. నేను భలే కుళ్ళుగా ఉంది ఆయన చూస్తుంటే నాకు ఎప్పుడు పిల్లలు ఎలా ట్రైన్ చేస్తున్నారు అని. అమెరికాలో ఎక్కడో చక్కగా ఉద్యోగం చేసుకుంటా హాయిగా కడుపులో నీళ్ళు కదలకుండా అక్కడే తిరుగుతూ ఉండేటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి ఈ పిల్లలందరి కోసం తపన పడుతున్నాడు, తాపత్రయపడుతున్నాడు. ఎందుకు ఈ మాటలన్నీ చెబుతున్నామంటే, మనకి కనిపించేటటువంటి మంచి ఎగ్జాంపుల్స్, లైవ్ ఎగ్జాంపుల్స్ వీళ్ళందరూ కూడా ఇంతమంది ఉన్నారు. మనకు మేడం గారిని గురించి కూడా నేను ఒక్క మాట చెబుదాం అనుకుంటున్నాను. ఒక అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి ఒక అవార్డును స్వీకరించడానికి మనం ముందుకు రావడం కాదు, మిమ్మల్ని అందరినీ ఇన్స్పైర్ చేయడానికి వచ్చారు ఈరోజు. ఆవిడ దేనికి వచ్చారంటే ఇన్స్పైర్. మీరు ఆమెను చూచి మీరు ఇన్స్పైర్ కావాలి. ఆ స్పైర్ మీ జీవితంలో ఒక ఫైర్ కావాలి. ఆ ఫైర్ ఎలాంటిదంటే మీరు అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి, ఆ రోజు మేము అక్కడ ఆ వేదిక మీద మేము బహుమానం పొందాం. ఈరోజు మేము ప్రపంచానికి తెనాలి ఖ్యాతి చాటబోతున్నాం అనేటటువంటి వెలుగు దివ్యలు కావాలి. మీరందరిని చూసి మేము ఆనందపడాలి. ఈరోజు ఆ మెట్ల మీద కూర్చున్నటువంటి పిల్లలు ఉన్నారే, వాళ్ళు ఈ స్థాయికి ఎదిగి ఈ వేదిక మీదకి రావాలి. అప్పుడే తెనాలి, మనం తెనాలి, మీది తెనాలి అనుకోవాలి. శుభమస్తు.